Good morning all of you. Welcome to AnjanTV1News. మాజీ సింగిల్ విండో అధ్యక్షులు మృతి, తన స్వగ్రామంలో అంత్యక్రియలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల పరిధిలోని కరికెర గ్రామానికి చెందిన గోవింద్ గౌడ్ ఈ నెల ఫిబ్రవరి 7 శుక్రవారం అకస్మాత్తుగా గుండెపోటుతో కన్నుమూశారు. ఈ విషయమై కుటుంబ సభ్యులు అందించిన వివరాల మేరకు శుక్రవారం గోవింద్ గౌడ్కు గుండె నొప్పి రావడంతో కర్ణాటక రాష్ట్రంలోని తుమ్కూరు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించామని, ఈ తరుణంలో చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలియజేశారు. ఈ క్రమంలో పలువురు సింగిల్ విండో అధ్యక్షులుగా ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఈ నెల ఫిబ్రవరి 9 ఆదివారం ఆయన అంత్యక్రియలు తన స్వగ్రామం కరెకెరలో నిర్వహిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.
బాగా చెప్తూ ఉన్నారు, ఇద్దరు టీచర్లు ఉన్నారు. మీకు చెప్పాలి, నానొంದು మళ్ళీ చెప్పాలంటే మా పిల్లోళ్ళంతా 5వ తరగతి వరకు, నా కూతురు కానీ నా కొడుకు అంతా గవర్నమెంట్ స్కూల్కి పోయింది 5వ తరగతి వరకు. నా పాప MSc biotechnology Chennai, ఆమె 5వ క్లాస్ వరకు మామూలు గవర్నమెంట్ స్కూల్కి పోయింది. నా మಕ್ಕಳು ಅಷ್ಟೇ, ದೊಡ್ಡವ್ರನ್ನ ಬಿಟ್ಬಿಟ್ರೆ ನಮ್ಮ ಡಾಕ್ಟ್ರು ಕೂಡ 5ನೇ ಕ್ಲಾಸ್ వరకు ಇದಕ್ಕೆ ಹೋಗಿದ್ದೆ. ಅದಕ್ಕೆ ಮೇಲೆ ಯಾರು ಸ್ಟ್ರೆಂತ್ ಇಲ್ಲಿ ಏನಾಗ್ತಾ ಇದೆ ಅದು ಇನ್ನೊಂದು ఇంకో టైం అయితే స్ట్రెంగ్త్ తగ్గితే టీచర్లు తీసేస్తారు, ఇంకా తగ్గిపోయారా స్కూలే లేకుండా తీసేస్తారు.
స్కూల్లో లేకుండా చేస్తారు.
గవర్నమెంట్ అది ಇದಕ್ಕೆ ಅಂದ್ರೆ ರಘುವೀರಾರೆಡ್ಡಿ ಅವ್ರು ಯಾವುದೋ ಒಂದು ಸ್ಕೂಲ್ಗೆ ಹೋದ್ರೆ ಏನು పిల్లోడు ఎప్పుడు ఏదో ఫంక్షన్ ఎంతమంది ఉంటారు సార్, ఇంతమంది వస్తే ఇంతమంది ಯಾರ 7 ಜನ 8 ಜನ ಇದ್ರಂತೆ. సరే ఇది కూడా పోతుంది ಅಂದ್ರು ಅವರು. ಸ್ಕೂಲೇ ನೀವೇನ ಎಲ್ಲರೂ ಕಲ್ತೇನೆ ಮಾಡಿಬಿಟ್ರೆ ಇಲ್ಲಿ ಸ್ಕೂಲೇ ಇಲ್ದಂಗೆ ಆಗ್ತದೆ. ಅವತ್ತು ಅವ್ರಿಗೇನು ಹೋಗಲ್ಲ, ಅವ್ರೇನು ಬೇರೆ ಕಡೆಗೆ ಹಾಕ್ತಾರೆ. ಇವಾಗ ಇಬ್ಬರು ಟೀಚರ್ ಹಾಕ್ತಾರೆ, ಇಬ್ಬರು ಟೀಚರ್ ಅಂದ್ರೆ ನೀವು ಕರೆಕ್ಟ್ ಇನ್ನೂ ಜನ ಸೇರಿ ಇನ್ನೂ ಮೂವರು ಹಾಕ್ತಾರೆ.
ಮೂರು ಜನ ಸರ್ ಈಗ.
ಮೂರು ಜನ. ಹಾಂ, ಸ್ಟ್ರೆಂತ್ ಕಮ್ಮಿ ಆಗಿದ್ರೆ ಇದಾಗ್ತದೆ.